టైం అయితే ఫైవ్ థర్టీ అయింది. ఇంక ఇప్పుడైతే లెగిచాను నేను. Hi hello friends, welcome back to my channel. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. టైం ఎంత అయిందంటే ఫైవ్ థర్టీ అయింది. ఇంక ఇప్పుడైతే నేనైతే లెగ్స్ అయితే ఇల్లు అయితే చిమ్ముకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే కసువు అయితే చిమ్ముతున్నాను నీట్గా. ఇంకా కసువు అయితే చిమ్మి ఇంకా బండలు అయితే తుడుచుకొని వస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పని మొత్తం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇల్లు కూడా క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడైతే బెరగొడ్లకి అయితే నీళ్ళు తాపుతున్నా. ఈ రోజు అయితే మాది కంది కళ్ళం వేస్తున్నారు. మొన్న కళ్ళం వేసాం కదా, ఈ రోజు అయితే మిషన్కి గింజలు వేస్తున్నారు. అందుకని అయితే అందరూ అయితే పొలానికి వెళ్ళారు. ఇంక ఇప్పుడైతే నేనైతే బెరగొడ్లకి నీళ్ళు తాపడానికి వెళ్తున్నా. ఇంక ఇదన్నీ అయితే నేనే ఫ్రెండ్స్ పేడకళ్ళన్నీ తీసి అయితే కువ్వేశాను. చెప్పాను కదా కంది గింజలు తేటానికి అయితే వెళ్ళారు. ఇంకా మా ఆయన వచ్చి అయితే పడేస్తాడు ఈ తట్ట అనేది. ఇంక ఇప్పుడైతే నీళ్ళకైతే కట్టేశాను. ఇంక ఇప్పుడైతే తవుడైతే వేస్తున్నాను. ఎక్కడ పని అక్కడే ఉంది, తప్పదు. ఇంక పండగ రోజు ఎవరు లేరు చేయటానికి. ఇంక ఇప్పుడైతే నేనైతే ఇంకా కాస్త టిఫిన్కి అయితే ఇంకా పూరీ పిండి అయితే కలిపేసేస్తాను. ఇప్పుడైతే పూరీ పిండి అయితే కలుపుతున్నా ఫ్రెండ్స్. ఈరోజు అదిగాక మహాశివరాత్రి కదా, ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. ఇంకా మా మామ ఎక్కడే ఉంటాడు, అందుకని అయితే ఇంకా టిఫిన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి, చాలా కష్టం. ఏం చేద్దాం, తప్పదు. కొంచెం అయితే నేను మొన్న కజ్జికాయలు కానీ గోధుమ పిండి మైదా పిండి తెస్తే ఇంకా అది మిగిలింది. ఇంకైతే ఈ రెండు అయితే మిక్స్ చేస్తున్నా. నాన్న వచ్చాడా? వచ్చాడా నిజంగా? ఫైనల్గా అయితే పూరి పిండి అయితే కలిపేసాను. ఇంకైతే కర్రీ కోసం అయితే ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా పాలు పిండితే పని అయిపోయింది. ఇంకా అయితే ఇంక తలస్నానం చేసి అయితే టెంపుల్కి వెళ్తాము ఈరోజు. కుదిరితే అక్కడ కూడా వీడియో షూట్ చేస్తాను. బట్ మా ఆయన అయితే తీయడు, నేను కొంచెం కొంచెం చిన్న క్లిప్లు అయితే తీద్దామైతే అనుకుంటున్నాను. అయితే నేను పూరీ కర్రీ కోసం అయితే కట్ చేశాను. నేనైతే ఆనియన్, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి వేసాను. ఇలా వేసుకుంటే చాలా బాగుండిద్ది అని అయితే ఇంక ఇలా అయితే చేస్తాను. ఇంక ఇప్పుడైతే పాలు అయితే పిండుకొని వచ్చాను, కనిపిస్తున్నాయా? ఇక పాలైతే పిండాను. ఇంకా అలానైతే పూరీకి అయితే ఆయిల్ అయితే పెట్టేశాను. టిఫిన్ అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. పూరి అయితే నాకైతే పూరి అయితే బాగా పొంగిద్ది. ఇంక ఇప్పుడైతే మా ఆయనకైతే వేస్తున్నా. చేది ఫైనల్గా అయితే తలస్నానం అయితే చేశారు. ఫైనల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాం. టెంపుల్కి అయితే పూజ అయితే చేసుకున్నాం. ఇంకా ఏమీ ప్రసాదం కూడా చేయలే. ఇంక ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళాలి. నవ్య లెగ్గు.
ఫైనల్గా అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పొద్దున్న నుంచి అయితే ఇంట్లో పనులు చేసుకుని వెళ్తానే వెళ్ళను అనుకున్నాను. బట్ అయితే ఇంకైతే టెంపుల్కి అయితే వచ్చేసాను. మా ఊరు పక్కన అయితే ఇంకా అద్దింకి అయితే వచ్చేసాము. అక్కడ శివాలయం ఉంది. ఇంకా ఏ దేవుడు అయితే ఏమి మనం మనస్ఫూర్తిగా ఒక మొక్కుకుంటే సరిపోద్ది అనేది ఇంక ఇక్కడికి వచ్చి అయితే ఇంక ముందైతే ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇంకా మా ఆయన చేత అయితే పసుపు కుంకుమ కడ్డీలు కొబ్బరికాయ అయితే కొట్టిస్తున్నాను. ఎందుకంటే శివాలయంలో మగవాళ్ళు చేస్తే చాలా మంచిదని అయితే ఇంకా మా ఆయన అయితే చేశాడు. ఇంకా ఫైనల్గా అయితే టెంకాయ అయితే కొట్టి అయితే ఇంకా లోపలికి అయితే వెళ్ళాం దర్శనం చేసుకోవడానికి. చాలా మంది జనం ఉన్నారు. చూడండి, కొబ్బరికాయ కొట్టేసి అయితే ఆ కొబ్బరి నీళ్ళు పట్టి మా ఆయన అయితే పిల్లలకి అయితే తాపుతున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే క్యూలోకి అయితే వెళ్ళాము. చాలా మంది ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఉన్న ఉన్న దాంట్లో తృప్తిగా అయితే వెళ్ళి పూజ చేసుకుని ప్రశాంతంగా అనిపించింది మనసు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా షడగోపురం తీసుకొని బయటకు వచ్చాము. ఇంకా బయటకు రాగానే అయితే ఇంకా అరటికాయ అయితే పెడుతున్నాడు మా ఆయన. ఇంకా అరటికాయ తినైతే గుళ్ళో అందరికి ఫేవరెట్ ఏంటంటే పులిహోర కదా. ఇంకా ఆ పులిహోరతో అయితే ఎండ్ చేస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
Damn. Uh.